వేరుశనగ కాయలు, పల్లీ కాయలు అంటాం కదా, ఈ ఫ్రెష్గా సంవత్సరం పొడుగునా దొరుకుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది తొమ్మిది నెలలన్నా దొరుకుతుంటాయి. మార్కెట్లో దొరికినప్పుడల్లా పచ్చి వేరుశనగకాయలు కనపడితే వదలొద్దు. కమ్మగా ఉంటాయి, పాలుగారుతూ లేత స్థితిలో ఉంటాయి. మరి వేరుశనగ పప్పులంటే కోడి మాంసం, మేక మాంసం కంటే ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. పచ్చివైతే నాలుగు రెట్లు బలం ఎక్కువ, ఎండు పల్లీలు అయితే ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. అంచేత ఎవరు పచ్చి పల్లీల్ని రోజు తింటే మంచిది, బాగా తినొచ్చు అంటే గర్భవతులు, బాలింతలు, ఆటలాడే పిల్లలు, బరువు పెరగాల్సిన వారు, ఎదగాల్సిన వారు, అట్లాగే ఎవరికైతే జిమ్, బాడీ బిల్డింగ్, వెయిట్ చేస్తారో అట్టాటి వారు, హార్డ్ వర్క్ చేసుకునేవారు ఈ పచ్చి పల్లీలు రోజు తినటం మంచిది. నేను ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి పచ్చి పల్లీ కనపడితే మార్కెట్లో వదలను. సంవత్సరంలో.